Hi friends, welcome to our channel Satyadharmam.
చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అలాగే మన యొక్క వీడియోల మీద మీ యొక్క అమూల్యమైన సూచనలు, సలహాలను తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మా ఛానల్లో ఏదైతే వీడియోస్ వస్తున్నాయో అది కేవలం కల్పితాలు, కథలు ఎంత మాత్రం కాదు, వాస్తవ సంఘటనలు కూడా ఉన్నాయి. ఇది కూడా వాస్తవ సంఘటనే కనుక చివరి వరకు చూడండి. ఒక వ్యక్తి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, అతనికి తెలియని సిటీకి ట్రాన్స్ఫర్ అవడం జరుగుతుంది. అయితే ఆ వ్యక్తి ప్రతిరోజు బండి మీద ఆఫీస్కి వెళ్ళడం ఉదయం, అలాగే సాయంత్రం ఆఫీస్ ముగించుకొని నేరుగా ఇంటికి రావడం. ఎందుకంటే అక్కడ తెలిసిన వారు ఎవరు లేరు, ఆప్యాయంగా పలకరించే వారు ఎవరు లేరు. తనకు డ్యూటీ ముగించుకొని నేరుగా ఇంటికి రావడం, సాయంత్రం టైంలో వాళ్ళ భార్యతో కాసేపు అలా అలా తిరిగి రావడం, ఇదే రోజు దినచర్యగా ఉండేది. అక్కడ జనాలను చూసి హడావుడిగా పరుగులు తీసే జనాలు, ఎవరి అవసరాలు వారివి, ఎవరి పనులు వారివి, ఒకరికి ఆగి ఆప్యాయంగా పలకరించే సమయం లేదు. సిటీ కదా ఇంతేనేమో అనుకున్నాడు. తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. రోజులు గడిచిపోతున్నాయి. కానీ జీవితంలో ఏదో తెలియని వెలితి, ఒక అసంతృప్తి. బహుశా ఈ అసంతృప్తి అందరిలోనూ ఉందనుకుంటా అనుకున్నాడు. కానీ పైకి జనాలు ఏంటంటే పైకి కనబడకుండా లేని పనులు కల్పించుకొని బిజీగా ఉన్నట్లు నటిస్తూ ఉన్నారు. వాస్తవంగా అట్లా నటిస్తూ ప్రజల నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. ఈ వ్యక్తి ఏం చేశాడంటే ముగించుకొని రోజులాగే ఇంటికి వస్తా ఉన్నాడు సాయంత్రం టైం. అయితే ఒక రోడ్డు పక్కన ముసలాడిని చూసి, ఆ ముసలాడు ముందు ఒక చిన్న బుట్ట పెట్టుకుని ఏదో అమ్ముతున్నట్టుంది. దగ్గరికి వెళ్ళి చూశాడు. బుట్టలో కొంత సపోటా పళ్ళు ఉన్నాయి. బాగా వయసు మళ్ళిన వృద్ధురాలు, ఈ వయసులో ఎంత కష్టం అవుతుంది అనుకున్నాడు. బాధేసింది. వెంటనే ఆ ముసలాడు దగ్గరికి వెళ్ళి, ఎవరు కూడా ఆమె దగ్గరికి ఆగి పండును కొనడం లేదు. అసలు అక్కడ ఒక కూర్చుని ఉందా అనే విషయం కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇతను ఏం చేశాడు, బండి పక్కకు ఆపి తన దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి, అమ్మా సపోటా కిలో ఎంతకి ఇస్తున్నావు అని అడిగాడు. ఆమె రేటు చెప్పింది. సరే ఒక కిలో ఇవ్వు అన్నాడు. ఆమె తూచి సంచిలో వేసి ఇచ్చింది. సంచి నుండి ఒక పండు తీసి తిని, ఏంటమ్మా అసలు తీయగలేదే, అయితే ఒకసారి నువ్వు చూడు, తిని చూడు అని చెప్పేసి ఒక పండు తీసి ఆ ముసలావిడికి ఇవ్వడం జరుగుతుంది. ఆమె ఆ పండు తిని, ఇదేంటి నాయనా పండు తీయగానే ఉంది కదా అంది. సరేలే అంటూ డబ్బులు ఇచ్చి ఇంటికి బయలుదేరాడు. ఆ రోజు మొదలు ప్రతిరోజు ఆమె దగ్గర ఆగడం, కిలో సపోటా కొనడం, సంచిలో ఒక పండు తీసుకొని తిని తీయగా లేదని చెప్పడం, కావాలంటే నువ్వు చూడు అని చెప్పేసి ఆమెకు ఒక పండు ఇవ్వడం, ఆమె దాన్ని తిని బాగానే ఉంది కదా బాబు అని చెప్పి చెప్పడం, ఇతను ఆ డబ్బులు ఇచ్చేసి తీసుకొని ఇంటికి వెళ్ళిపోవడం.
ప్రతిరోజు ఒక దినచర్యలాగా అయిపోయింది. అయితే ఒకరోజు అనుకోకుండా తన భార్యతో కలిసి బయటికి వెళ్ళడం జరుగుతుంది. ఆ ముసలావిడ కనిపిస్తుంది. అక్కడ ఆగి ఆమె దగ్గర ఎప్పటిలాగే ఒక కిలో తీసుకోవడం, సంచి నుండి ఒక పండు తీసుకుని తిని పండు తీయగా లేదని చెప్పి తన సంచిలో నుంచి ఒక పండు తీసి ఆమెకి ఇవ్వడం, ఆమె పండు తిని తీయగానే ఉంది కదా నాయనా అని చెప్పి చెప్పడం, ఇతను డబ్బులు ఇచ్చేసి బయలుదేరాడు. ఇదంతా తన భార్య చూస్తుంది పక్క నుండి. ఆ భార్య ఇంటికి వెళ్ళి ఇతన్ని కోప్పడుతుంది. నువ్వు రోజు తీసుకొచ్చే పండు చాలా తీయగానే ఉన్నాయి కదా, ఆవిడ దగ్గరే కదా తీసుకుంటున్నావు, అయినా ఎందుకని ఆవిడకు అబద్ధం చెప్పి బాధ పెట్టావు, పాపం కదా, అసలే పెద్ద ఆవిడ అని చెప్పేసి ఇతను చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఇతను చిన్న నవ్వు నవ్వి, ఆమె దగ్గర పండ్లు తీయగానే ఉంటాయి అని నాకు తెలుసు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆమె ఆ పండ్లను అమ్మడానికి కూర్చుంటుంది, కానీ ఒక్క పండు కూడా ఆమె తినదు. అలా అని నేను పండ్లు ఆమెకు తినడానికి ఇస్తే ఆమె తీసుకోకపోవచ్చు, అందుకే అలా అబద్ధం చెప్పి రోజు ఒక పండు ఆమెను తినిపిస్తున్నాను అని చెప్పి చెప్పాడు. తన భార్య సంతోషించింది. ఇదంతా రోజు ఒక ముసలావిడ చూస్తుంది. ఇతను వెళ్ళడం, పండు తీసుకోవడం, ఇతను బాగోలేదని చెప్పడం, ఆ ముసలావిడ రుచి చూసి బాగానే ఉందని చెప్పడం, ఇదంతా పక్కన ఇంకో ముసలావిడ చూస్తుంది. చూసి ఇతను అక్కడి నుంచి వెళ్ళగానే ఆ వృద్ధురాల దగ్గరికి వెళ్ళి, నేను రోజు చూస్తున్నాను, ఆ అబ్బాయి వస్తాడు, పండు కొంటాడు, బాగోలేదని మొహం మీద చెప్తాడు, అయినా కూడా నువ్వు రోజు ఒక పండు ఎక్కువ తూగడం నేను చూస్తూనే ఉన్నా, అటువంటి వాడికి రోజు ఎందుకు ఒక పండు ఎక్కువ ఇస్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆ వృద్ధురాలు చిన్నగా నవ్వి చెప్పింది, పిచ్చిదానా, నేను తీసుకుని వచ్చే పండ్లన్నీ తీయగానే ఉంటాయని నాకు తెలుసు, అయినా తీయగా లేవు అని అబద్ధం చెప్పి కావాలని రోజు ఒక పండు నా చేత తినిపిస్తున్నాడు. ఆ అబ్బాయి చూపిస్తున్న ప్రేమకు, ఆప్యాయతకు తెలియకుండానే ఒక పండు దానంతట అదే ఎక్కువ తూగుతుంది అని చెప్పింది. నిజంగా ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో ఎంత ఆనందం దాగి ఉందో చూడండి ఫ్రెండ్స్. మీ జీవితంలో కూడా ఇలాంటి సంఘటన ఎప్పుడైనా జరిగి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్ని ఆనందాలు కేవలం డబ్బుతో రావు. డబ్బు ఉన్నంత మాత్రాన ఆనందం దొరకదు. ఎదుటివారి పట్ల ప్రేమ, ఆప్యాయతలే జీవితంలో నిజమైన తీయదనాన్ని అలాగే ఆనందాన్ని నింపగలవు. ప్రస్తుత రోజుల్లో మనిషికి ఉండవలసిన ఉదార స్వభావం కనుమరుగైపోతుంది. ఇవ్వడంలో ఉన్న ఆనందం తీసుకోవడంలో దొరకదు. ఆనందం పెంచితే పెరుగుతుంది కానీ తగ్గదు. అన్నీ ఉన్నా కూడా ఈ రోజుల్లో ఆప్యాయంగా పలకరించేవారు లేకుండా పోతున్నారు. ఆప్యాయంగా పలకరించడానికి ఎదుటి వారిలో మనకు బంధుత్వమే ఉండవలసిన అవసరం లేదు. అందరూ ఆప్తులే అని చెప్పడం కోసమే ఈ చిన్న కథ. ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న విన్నపం. ఎవరైనా ముసలివాళ్ళు, పేదవాళ్ళు ఏదైనా అమ్ముతూ ఉంటే మీరు అవసరం ఉన్నా లేకపోయినా కూడా కనీసం ఒక 10 రూపాయలు లేకుంటే ఒక 20 రూపాయలైనా తీసుకోండి, వాళ్ళ దగ్గర తీసుకోండి. ఎందుకంటే మీ 10 రూపాయలతో వాళ్ళు లక్షల కోట్లు సంపాదించుకోలేరు, కానీ ఒక్క రోజు కడుపు నిండా భోజనం మాత్రం సంపాదించుకోగలరు. కనుక ఫ్రెండ్స్, దయచేసి ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోవడం కంటే ఇలాంటి వాళ్ళ దగ్గర తీసుకుంటే మీకు కలిగే సంతృప్తి, ఆనందం మన మాటల్లో కూడా చెప్పలేం. కనుక ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you so much.